హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Hema's kitchen and lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక స్వీట్ చేస్తున్నాను. ఇన్స్టాంట్గా లడ్డు ఎలా చేసుకోవాలో చూడ్డానికి మోతిచూర్ లడ్డులా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. నా స్టైల్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి అనేది వేడైన తర్వాత దాంట్లో మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అందులో మీ దగ్గర ఏమి అవైలబుల్గా ఉంటే అవి. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసాను. అన్నీ 2-2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు కూడా అలానే వేసుకోండి. వేసుకొని అవి మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో నెయ్యిలో ఫ్రై చేయండి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నా దగ్గర 3 ఉన్నాయి. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే అవి కూడా వేసుకోండి. చూసారుగా, అలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వాటిని తీసుకొని ఒక పక్కన గిన్నెలో పెట్టుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోతున్నారు. అలానే ఛానల్ని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. నెక్స్ట్ అదే ప్యాన్లో గోధుమ రవ్వ 1.5 కప్ తీసుకున్నాను నేను. దాన్ని కూడా ఒకసారి అదే నెయ్యిలో కొంచెం వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది. అది కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకటి జీడిపప్పు అందులో ఉండిపోయింది, దాన్ని మళ్ళీ సపరేట్ చేస్తున్నాను. మొత్తం దాన్ని చూసారుగా, వేయించిన తర్వాత పక్కకు తీసుకోండి. పక్కకు తీసుకున్న తర్వాత మొత్తం శుభ్రంగా తీసుకోండి.
ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను నేను. 1.5 కప్పు రవ్వకి 2 గ్లాసులు వాటర్, 3 గ్లాసులు తీసుకోండి. కప్పున్నరకి కప్పున్నర వాటర్, అట్లా డబల్ క్వాంటిటీతో 3 కప్పులు. కప్పున్నర రవ్వకి 3 కప్పులు 3 కప్పులు వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్ అనేది బాగా మరగాలి. అడుగున వేయించిన రవ్వ కొంచెం ఉండిపోతే అది అలా ఉంది. బాగా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. చూసారుగా ఎలా అవుతుందో. ఇప్పుడు అందులో మనం రవ్వని యాడ్ చేసుకుందాం. గంటితో తిప్పుకుంటూ వేసుకోండి, లేకపోతే ఒకే చోట పడిందంటే ఉండలు కట్టేసిద్ది. ఉండలు అవ్వకుండా అలా తిప్పుతూ కలుపుకుంటూ వేసుకుంటే మొత్తం ఈక్వల్గా అంతా స్ప్రెడ్ అవుతుందన్నమాట. మొత్తం చక్కగా నీట్గా వేసుకోండి. ఇదేం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. జస్ట్ అప్పటికప్పుడు మనం లడ్లు బాగా ఇష్టం ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు స్వీట్ తినాలనుకుంటే అలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇన్స్టెంట్ మోతిచూర్ లడ్డు టైప్ అన్నమాట. అలా కలుపుతూ ఉండండి, అది బాగా ఉడికించుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది. అలానే మాడకుండా చూసుకోండి. కొంచెం కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ తిప్పుతూ ఉంటే అది మాడకుండా ఉంటుందన్నమాట. అలానే హైలో పెట్టేసి వదిలేసామనుకోండి, శుభ్రంగా మాడిపోతుంది అది. మనం మధ్య మధ్యలో కలుపుతూ తిప్పుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకు తెలుస్తుంది. 75-80% అలా ఉడికిన తర్వాత చూసుకోవాలన్నమాట. అలా ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకుందాం. 1.5 కప్పుకి మీ దగ్గర షుగర్, మీరు షుగర్ తింటే షుగరు, లేదనుకుంటే బెల్లం తురుమైనా పెట్టుకోవచ్చు, లేదా బెల్లం పౌడర్ ఉన్న వేసుకోవచ్చు. చూసారు, 80% ఉడికిపోయింది. ఇప్పుడు షుగర్ యాడ్ చేస్తాను. నేను స్వీట్ తక్కువ అని పంచదార కదా, జలుబు చేస్తేమోనని 1 కప్పే వేసాను. మీ స్వీట్ బాగా తినేవాళ్ళైతే 1.5 కప్ రవ్వకి 1.5 కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. లేదు మాకు స్వీట్నెస్ సరిపోతుంది అనుకుంటే సరిపోతుంది, లేదు ఒకసారి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోండి. మళ్ళీ షుగర్ అంతా కలిపి కొంచెం వాటర్ వస్తుంది. ఆ లూజ్ కన్సిస్టెంట్ మొత్తం థిక్ కన్సిస్టెన్సీకి రావాలి. అలా జారుగా ఉంది కదా, అలా కాకుండా కొంచెం చిక్కబడాలన్నమాట. ఎక్కువ నీళ్ళు చూసారు కదా, వాటర్ ఎలా పైకి వస్తున్నాయో, పంచదార మొత్తం కరిగి అలా వాటర్ పైకి వస్తాయి అన్నమాట. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే పాలు కలుపుకోకండి. ఒక 3-4 డేస్ అయితే పాలు కలుపుకున్నా ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది పాలు కలుపుకుంటే. లేదు అనుకుంటే నేను జస్ట్ వరకు ఒక హాఫ్ కప్పు పాలు అయితే యాడ్ చేశాను. లాస్ట్లో అది ఫుడ్ కలర్ కోసం అని చెప్పి పాలు పక్కన పెట్టాను, కానీ ఫుడ్ కలర్ కలిపిన క్లిప్ అయితే మర్చిపోయాను. అది వీడియో ఆఫ్ చేసేసేసరికి ఆ క్లిప్ తీయలేకపోయాను. మీకు నచ్చిన ఫుడ్ కలర్, లేదు మాకు ఫుడ్ కలర్ వద్దు మేము న్యాచురల్గానే తింటాము, మీరు న్యాచురల్గా అయినా వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసుకున్నాక మొత్తం అలా ఫుడ్ కలర్, డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇంకా పక్కన కొంచెం డ్రై ఫ్రూట్స్ టాపింగ్ కోసం అని చెప్పి ఉంచుకున్నాను. మొత్తం అలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని దీన్ని ఫ్యాన్ కింద పెట్టుకోండి కొంచెం, లేదా పక్కనైనా పెట్టుకోవచ్చు. అలా చల్లారిన తర్వాత మనకి కొంచెం గట్టిపడి ఇలా లడ్డూల టైప్లో చేసుకోవడానికి వచ్చేస్తుంది. ఇలా మీకు నచ్చిన షేప్లో, నచ్చిన సైజెస్లో లడ్డూలు చేసుకోవచ్చు.
మీకు ఎన్ని కావాలని ఏ షేప్గా లేదనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి దాని మీద ఇది ప్రెస్ చేసి మొత్తం ఇదంతా అప్లై చేసేసి వీటిని స్వీట్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. మీకు ఏ మోడల్ కావాలంటే అలా. నేనైతే లడ్డూలు ఎందుకో నాకు లడ్డూలు ఆ రోజు తినాలనిపించింది. ఇంకా అలా చూసారుగా, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. Thank you for watching.